Welcome to smart teaching. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్లే స్టోర్ నుంచి స్మార్ట్ టీచింగ్ యాప్ని డౌన్లోడ్ చేసుకొని APPSC, TSPSC Group 1, 2, 3, 4కి సంబంధించి 1000కి పైగా టెస్ట్ సిరీస్లు అందుబాటులో ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ప్లే స్టోర్ నుంచి స్మార్ట్ టీచింగ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈ వీడియోలో మనం ఆస్కార్ అవార్డులు 2024 గురించి తెలుసుకుందాం. ప్రపంచంలో సినీ రంగంలో అత్యున్నత అవార్డు ఆస్కార్ అవార్డు. దీనినే అకాడమీ అవార్డు అని కూడా అంటారు. ప్రారంభం 1929వ సంవత్సరం. అందజేయు సంస్థ అమెరికాలోని Academy of Motion Pictures Arts and Sciences. వేదిక లాస్ ఏంజల్స్లోని కోడాక్ థియేటర్లో USA. ఈ అవార్డును ప్రదానం చేయు కేటగిరీలు 23 ఇంగ్లీష్ భాషా చిత్రాలు ప్లస్ ఒక ఇతర భాషా చిత్రం, మొత్తం 24 కేటగిరీలు లో ఈ అవార్డులను ప్రదానం చేస్తారు. ఆస్కార్ అవార్డులు 2024. ఉత్తమ చిత్రం ఓపెన్హైమర్. ఉత్తమ నటుడు కిలియన్ మార్ఫీ ఓపెన్హైమర్ చిత్రానికి గాను. ఉత్తమ నటి ఎమ్మా స్టోన్ పూర్ థింగ్స్ చిత్రానికి గాను. ఉత్తమ దర్శకుడు క్రిస్టోఫర్ నోలాన్ ఓపెన్హైమర్ చిత్రానికి గాను. ఉత్తమ సహాయ నటుడు రాబర్ట్ డౌనీ జూనియర్ ఓపెన్హైమర్ చిత్రానికి గాను. ఉత్తమ సహాయ నటి Da'Vine Joy Randolph The Holdovers. ఉత్తమ cinematography Oppenheimer Hoyte. Best original song What Was I Made For Barbie చిత్రానికి గాను. Best documentary feature 20 Days in Mariupol చిత్రానికి గాను. Best original screenplay Justine Triet, Arthur Harari, Anatomy of a Fall. Best adapted screenplay Cord Jefferson, American Fiction. Best costume designer Holly Waddington, Poor Things సినిమాకు గాను. Best international feature The Zone of Interest. Best animated feature The Boy and the Heron. Best original score Oppenheimer, Ludwig Göransson. Best visual effect Godzilla Minus One. Best film editing Oppenheimer, Jennifer Lame. Best film editing Oppenheimer. Best sound The Zone of Interest. Best live action short film The Wonderful Story of Henry Sugar. Best animated short film War Is Over. Best documentary short film The Last Repair Shop. 2024లో జరిగిన ఆస్కార్ అవార్డులు ప్రదానోత్సవం ఎన్నోవది? 96వది. 2024లో ఆస్కార్ అవార్డులు ఏ రోజున ప్రదానం చేశారు? మార్చి 10. 2024 ఆస్కార్ అవార్డుల్లో అత్యధిక అవార్డులు పొందిన సినిమా ఏది? ఓపెన్హైమర్, 7 అవార్డులు. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని